రండి రండి. అలాగే నడుస్తూ చేయండి.
తగిలితే ఇటు చూస్తాడు సీరియస్గా.
ఓకే, దానికైతే ఎవరు రైట్. నడుస్తూ చేయండి, కాళ్ళు ముట్టకండి, కాళ్ళు ముట్టకుండా నాన్న, నాన్న కాళ్ళు ముట్టకుండా ముట్టకుండా నాన్న నాన్న రండి దా నాన్న బంగారు. Thank you నాన్న. తీసుకున్నావా?
తీసుకొస్తామని చెప్పలేదు టిఫిన్
నాన్న నాన్న రైట్ నాన్న నాన్న
చెప్పారు. మరి మీకు చెప్పింది మరి పదకొండు మందికి.
హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ. అంతా లోకలా? చండీగఢ్ లోకల్.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
రేపు జనవరి ఐదు విజయవాడలో
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
మైక్ మైక్ చెప్పండి గురుగారు. వెనక్కి జరగండి స్వామి, వెనక్కి జరగండి. ఉమ్, ఫోటో తీస్తా. కొంచెం వెనక్కి జరగండి.
ఈ గుడికి మొత్తం పురస్కారం ఆయన కళ్యాణ్ గారు. ఫస్ట్ ఈ గుడిని ఇంతగానంగా డెవలప్ చేసిన కారణం ఏంటి?
ఒక్కొక్కరు హృదయం పెడితేనే ఇంత కార్యక్రమం అవుతుంది. అది ఇనిషియేట్ తీసుకున్నటువంటి కళ్యాణ్ గారికి పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు నాన్న. ఇలా చక్కగా శివుని యొక్క దర్శనాన్ని ఇలా వర్ణశోభితంగా చేసినటువంటి యామినికి give the big hand. నమ పార్వతీపతే హర హర. నాన్న చాలా సంతోషం. ఇలా దేవాలయాలను మనం పట్టించుకుంటే దేవదేవుడు మన పట్టించుకుంటాడు, ఈ దేశం పరిడివిల్లుతుంది. దేవాలయాలు మాత్రమే దేశాన్ని కాపాడతాయి. ఎందుకంటే మనం ఎవరిని ఆశించకుండా అన్నం పెడతాం, బోల్డంత మందికి మనం స్థలదానాలు చేస్తాము. అన్నదానంతో పాటుగా ఎన్నో దానాలు చేసేటువంటి దేవాలయం. దేవాలయాన్ని కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి. Temple is a place for learning, not earning. అందుకే మనం మాట్లాడాల్సిన టైంలో మాట్లాడదాం, ధర్మాన్ని కాపాడుకుందాం. చాలా సంతోషం. జనవరి ఐదు విజయవాడలో విశ్వ హిందూ పరిషత్తు దేవాలయాల విముక్తి కోసం ఒక ఉద్యమం చేస్తుంది. అప్పుడు మనం అంతా కలుద్దాం. భారత్ మాతాకి.
ఫోటో అడుగుదాం. ఇటు ఇటు ముందుకు రా, ముందుకు రా.
నాన్న? రైట్. తల్లి ఏం పేరు? నేర్చుకోవాలి, చెప్పకూడదు. దీక్షిత్ వచ్చింది. ఆ పిల్లోడి
అన్నా, పేపర్లు తీసుకో.
నాకు
స్వాములు ఎక్కడికి వెళ్ళదు, పైన కొద్దిసేపులో స్టార్ట్ కావుతుంది.
హరే కృష్ణ. ఆహా, వెరీ గుడ్. హరే కృష్ణ బంగారు. ఏం పేరు?
స్వాములందరూ లోనికి వచ్చి కూర్చోవాల్సింది కోరుతున్నాం.
కోహి కోహినూరు వజ్రం.
నమ శివాయ.
నీ పేరు?
స్వాములు రెడీ కావాల్సిన స్వామి రావాల లోనికి. నారాయణ స్వామి ఎక్కడ రావాలా?
వాడి సాయికి కూడా ఇవ్వు.
ఈశ్వర స్వామి, స్వాములందరూ రావాలా? భజన స్టార్ట్ అయింది స్వామి. మైక్ స్వామి, మైకులు ఏం చేశారా? హరిస్వామి,
భారత్ జై శ్రీరామ్.
హరిస్వామి ఎక్కడ రావాలా? శివస్వామి.